అందరికీ నమస్తే. ముందుగా bala bheema news ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. కొడంగల్లో "కారు " పేలనుందా? స్థానిక మాజీ ఎమ్మెల్యే patnam narendar reddy అసమ్మతి సెగలు, అసమ్మతి వాదుల కూటమి నేడో రేపో బహిరంగ ప్రకటనకు సిద్ధం. ఇంతకు కొడంగల్లో నరేందర్ రెడ్డి సీటు ఉంటుందా, కూడనుందా? సో పూర్తి విషయాలు తెలుసుకునే ముందు మీరు అందరూ తప్పకుండా bala bheema news channel subscribe చేయండి. ఎక్కడ ఈ వీడియోను స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఒకవైపు అసెంబ్లీ సమావేశాల్లో ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ అసమ్మతి సెగలు రేపుతూ వాకౌట్ చేస్తున్న సందర్భంలో సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో కొడంగల్లో బీఆర్ఎస్ పార్టీ బలహీన పడుతూ రోజు రోజుకు అసమ్మతి సెగలు అంటుకుంటున్నాయి. ఎంతో అభిమానంగా భావించిన బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ పెద్ద దిక్కు మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిపై సొంత పార్టీ నాయకులే, కార్యకర్తలే కినుక వాయిస్తూ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వరకు ఫిర్యాదులు చేస్తున్నట్లు తాజాగా సంచలనం రేపుతా ఉన్నాయి. నిజానికి ఇటీవల జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుల స్వగ్రామాల్లోనే సర్పంచ్ అభ్యర్థులుగా పోటీలో లేకపోవడం, మరికొన్ని చోట్ల అభ్యర్థులు దొరకకపోవడం శోచనీయమైంది. అందుకు స్థానిక మాజీ ఎమ్మెల్యే patnam narendar reddy పైన ఆయా మండలాల పార్టీ నాయకులు, కార్యకర్తలు సైతం కినుక వాయిస్తూ కోపోద్రికులవుతున్నారన్నది కూడా అక్షరాల నిజమని తేలిపోతుంది. పార్టీ కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పనిచేస్తున్న తమకు స్థానిక మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి తమకు భరోసా లేకపోవడమే కాకుండా వివక్షత చూపుతున్నారన్నది కూడా తెలుస్తా ఉంది. అందుకే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ మద్దతుదారులు సర్పంచ్ పదవుల్లో లేకపోవడం, గెలుపొందకపోవడం, కొన్ని గ్రామాల్లో పూర్తిగా పోటీలో నిలవకపోవడం సాక్షాత్తు నిదర్శనమని నరేందర్ రెడ్డిపై అసమ్మతి సెగలు ఊపందుకుంటున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో అధికార పార్టీ ఇంతకింతకు బలోపేతం అవుతుందని, దీనికి స్థానిక మాజీ ఎమ్మెల్యే ప్రధాన కారకుడని, గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులను కార్యకర్తలను పట్టించుకోవడం లేదని అపవాదులు వినిపిస్తా ఉన్నాయి. అత్యవసర పరిస్థితుల్లో కనీస అవసరాల్లో కూడా బీఆర్ఎస్ పార్టీని నమ్ముకొని ఉంటున్న కార్యకర్తలకు, ప్రజలకు, నాయకులకు నరేందర్ రెడ్డి అందుబాటులో ఉండడం లేదని ప్రధాన నాయకులు చలిమంటలు సెగలు రేపుతున్నాయి. ప్రతిపక్షంలో ఉన్న తాము రానున్న ఎన్నికల్లో అధికార పార్టీ స్థానిక నాయకులతో ఢీకొంటున్న తరుణంలో నరేందర్ రెడ్డి నాకెందుకులే అని పట్టించుకోనట్లు ఉంటున్నాడని కూడా అసమ్మతి సెగలు రేగుతున్నాయి. లగచర్ల ఇండస్ట్రియల్ కారిడార్ అడ్డగా మారిన గడ్డపై రేగిన దాడులు తదితర సంఘటనలు ప్రధాన నిందితులుగా జైలుకు వెళ్లిన నాయకులు, కార్యకర్తలు సైతం నరేందర్ రెడ్డిపై పార్టీ అధినేతల ముందు అగ్గి పుల్లలు రాజేస్తున్నారని భయపడుతున్నాయి. నరేందర్ రెడ్డి వల్ల బీఆర్ఎస్ పార్టీకి తీరని నష్టం కలుగుతుందని, ఆయనను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉంచకుండా బలమైన నేతను కొడంగల్ నియోజకవర్గంలో ఉంచితేనే తప్ప రేవంత్ రెడ్డిని ఢీకొనలేమని తమ పార్టీ అధిష్టానానికి కేటీఆర్, హరీష్ రావులకు నరేందర్ రెడ్డిపై అసమ్మతి ఫిర్యాదులు చేసినట్లు తెలుస్తుంది. ఇది ఇలా ఉండగా తనపై అసమ్మతి సెగలు అభండాలు మోపుతున్నారని పసిగట్టిన patnam narendar reddy తీవ్ర ఆగ్రహానికి లోనయ్యారని తెలుస్తా ఉంది. సొంత పార్టీలోనే అసమ్మతి సెగలు ఎదుర్కొంటున్న patnam narendar reddy అసమ్మతి వాదులకు లెక్కించి పార్టీ నుంచి బహిష్కరించడమా లేదా పార్టీలో పదవుల్లో దూరం ఉంచడమా అనేది ఆలోచిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. కాగా అసమ్మతివాదులు పలువురు దీనిపై బహిరంగ ప్రకటన చేస్తూ ప్రెస్ మీట్ ఇచ్చేందుకు కూడా సిద్ధమవుతున్నట్లు తెలుస్తా ఉంది. అందుకు నిదర్శనం తాజాగా దుద్యాల మండలంలోని గౌరారంలో ఓ ఫామ్ హౌస్ లో ప్రత్యేక సమావేశం నిర్వహించి అసమ్మతివాదులు తమ ఆగ్రహ కోశాలను బయటికి చెప్పుకున్నట్లు తెలిసింది. మరో రెండు మూడు రోజుల్లో నరేందర్ రెడ్డిపై ఉన్న అసమ్మతి సెగల సందర్భం తెరపైకి వచ్చి బహిర్గతం కానున్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా patnam narendar రెడ్డిపై వస్తున్న ఆరోపణలపై సంబంధిత పార్టీ స్థానిక నాయకులతో చర్చించి సంజాయించి పలకడమా అనేది కేటీఆర్, హరీష్ రావులపై ఆధారపడి ఉందని కూడా తెలుస్తుంది. ఇలాంటి అసమ్మతి సెగల వెనుక అధికార పార్టీ నేతల హస్తం కూడా లేకపోలేదని కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా కొడంగల్ నియోజకవర్గంలో ప్రతిపక్ష పార్టీ కారు బ్రేకులు ఫెయిల్ కావడమా, పేలిపోవడమా అనే ఆందోళన వాస్తవం. మరిన్ని తాజా విశేషాల కోసం చూస్తూనే ఉండండి Sri bala bheema news channel. ధన్యవాదాలు.